అందరికీ నమస్కారం అండి. మేము ప్రొద్దుటూరుకి పోయినాను. హాస్పిటల్ కని పోయి చూపించుకొని వస్తూ ఉంటే అక్కడ చౌడేశ్వరి దేవి ఆలయం కనపడిందండి.
పోదాం రా, చెప్పులు ఈడ వదులుదాం రా.
సరే అని గుడిలోకి వెళ్ళాము. వెళ్ళి చూస్తే అమ్మవారిని చూస్తే అస్సలు ఎంత బాగుందంటే ఒట్టి పడిపోతా అన్నట్లు ఉందండి. ఎంత కళగా ఉందంటే అమ్మవారిని చూస్తుంటే అంత సంతోషం అయిపోయింది. చాలా అంటే చాలా బాగుందండి. నిజమైన మనిషి కూర్చున్నట్లుగా ఉందండి అక్కడ. అంత బాగుంది. చౌడేశ్వరి దేవి అంటే అమ్మవారి పేరు. ఇక్కడ చూడండి ఎంత బాగుందో. అసలు నిలువెత్తు రూపంలో మనిషి కూర్చున్నట్లు ఉందండి. పక్కన అక్కడ విగ్రహాలు అవి ఉన్నాయి అండి. ఆ పక్కన కూడా అవి ఇక్కడ గ్రామ దేవతలు ఉన్నారండి. దానికి మేము గాజులు అడిగింటే ఆమె అక్కడ పూజ చేసి ఆమె గాజులు కూడా ఇచ్చిందండి. ఏదో ఎక్కడన్నా గుళ్ళల్లో అడిగితే గన 2 గాజులు ఇస్తారండి. కానీ ఆమె 6 డజన్ల గాజులు ఇచ్చిందండి. 3 డజన్లు ఎర్రవి అవండి, అవి ఎర్రవి 3 డజన్లు ఇచ్చిందండి ఎర్ర డజన్ గాజులు. దాంట్లో చూడండి చూపిస్తాను. అది పసుపు కలరు ఒక డజను ఆ గాజులు, ఇంకా ఇంకొకటి ఎర్రవి, అట్లే అట్లా ఎర్ర గాజులు 3 డజన్లు ఎర్రవి, 2 డజన్లు గ్రీన్వి ఇచ్చిందండి. ఒకటి పసుపుటివి. మా ఫ్రెండ్కు ఒక గ్రీను ఇచ్చినాను, ఒక డజన్ ఆమెకి ఇచ్చినాను. ఆమె అడగలేదు కానీ ఆమె విడో అండి. కానీ వాళ్ళ పాప కానని ఇచ్చినా నేను ఇయ్యిపోననేసి. అమ్మవారి కృప ఎంత ఉందంటే అంత ఉందండి. కానీ నేను 2 గాజులు అడిగితే ఆమె కానీ 6 డజన్లు ఇచ్చేసింది. దాంట్లో ఒక డజన్ వేరే ఆమెకి ఇచ్చి 5 డజన్లు నేను పెట్టుకున్నానండి. చాలా బాగుందండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.